మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఎన్నికలు వచ్చాయంటే చాలు ఫేక్ సర్వేలు, ఫేక్ వార్తలు ఇబ్బడి ముబ్బడిగా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంటాయి. ఫేస్బుక్, ట్విట్టర్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అనేక పోస్టులు తప్పుదోవ పట్టించే విధంగా మారాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల నేపథ్యంలోనూ సోషల్ మీడియాలో చాలా ఫేక్ వార్తలు వైరల్ అవుతున్నాయి. ప్రముఖ social media network Suman T V పేరుతోనూ కొన్ని వార్తలను వాట్సాప్ గ్రూపుల్లో వైరల్ చేస్తున్నారు. పలు రాజకీయ పార్టీలకు సంబంధించిన వార్తలు కూడా Suman Tv పేరుతో వైరల్ అవుతున్నాయి. ఇలాంటి వార్తలకు సుమన్ టీవీకి సంబంధం లేదు. జనాలను కన్ఫ్యూజ్ చేసేందుకు కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి తప్పుడు వార్తల పట్ల అప్రమత్తంగా ఉండాలని Suman Tv కోరుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.